వీటి వృద్ధి యోగా నిధులు గౌరాణిలో గౌరవ నీరుపై దప్ప నికరాలు చేపలకు మంచిగా అల్లి గాల్సు గారిని కూడా వెళ్ళి పైకి రావాలంటే కొడుకుతాం అలాగే మరొక నుంచి చల్లి గర్వించి మారాయ గర్వం కూడా వెళ్ళి పైకి రావాలని కొడుకున్నాం మధ్య నుంచి అన్నీ కూడా వెళ్ళి పైకి రావాల్సి గడుపుతాం గౌరవాణిలో తెలంగాణ స్టేట్ గురించి వీడియో జిల్లాల సెక్రటరీ కూడా సాధారణంగా ఇంటి పైకి రావాల్సిందిగా కోరుతున్నారు ఎందుకంటే ఈ రోజు అందరూ కూడా ఇక్కడ సమావేశం కావడానికి ఎంతో కూడా पदः शुभं त्वं कल्याणं पारुर्यं धनसम्पदः शत्रुबुद्धिनिरासाय दीपच्योते न सुखे കല്യാണം ആരോ പരംഗച്ചോതിരോതി ജന

But you'll be Sports has the power to change the world. Sports has the power to inspire the world. Sports are more than games. Sports are life, emotions and passions. If education helps us in knowing more, sports make us physically and mentally fit. discipline unity and precision a march first is a perfect practice among the players to bring out all the above quality in sports person it is एथलीट्स शांति से भुगतान तक मैच फास्ट बड़े हाजिर नरेंद्र ने पूरा मार्क 96 शीघ्र चला चली हो चेन्नई अलारिया మీ ఉన్న అంటే మాస్ పోస్ట్ తో పాల్గొన్నటి క్రీడాకారులకు మనసాయి స్వాగతం నెక్స్ట్ స్టాప్ హైదరాబాద్ ది క్యాపిటల్ సిటీ నసిక్ జన్ మాలియావ్ అండ్ తెలంగాణ నెక్స్ట్ జగిత్యగడ్ కొత్తగూరం పవర్ ప్లాంట్ సాధన హరి పరిపాలిచినటువంటి ఈ జిల్లా ఈ రోజు మన ముందు వచ్చే ఆటతో మేము ఉన్నమంటూ పాల్గొంటున్నటువంటి క్రీడాకారులకు స్వాగతం సుస్వాగతం హార్ట్ ఫుల్ వెల్కమ్ టు జగదాన్ డిస్టిక్ ది ట్రిసిక్ ఆఫ్ అన్గాజల్ वेलकम टू जयसिंह गर्भ पर पिल्ले इट्स अ वंडरफुल वी गिव अ वंडरफुल सेस टू ऑल द पीपल तेलंगाना उच्च नगर तेनु नरंतो कीलक पात्र पोषिताडे जयसिंह सर जिला को स्वागत हम सुस्वागत हम नेक्स्ट हम जो का हुआ दैट इज सिक वेयर वी हैव अ पेपर्स द किपिटम वेलकम टू द वेलकम टू कामरेडे कोमकंडा कामरेडे पंचोडा सुगर फैक्ट्री के पेटने पेरे

దీనికి సంబంధించినటువంటి వస్త్రాలు తయారు చేస్తున్నటువంటి నారాయణపేట క్రీడా ఈ క్రీడల్లో మేమున్నామంటూ ముందుకు వస్తున్నటువంటి నారాయణపేట జిల్లా క్రీడాదారులకు స్వాగతం సుస్వాగతం అలాగే భారతదేశంలో ప్రఖ్యాతి పొందినటువంటి స్థాయి సబ్ జూనియర్ చాంపియన్షిప్లో వచ్చేసినటువంటి మన దుకేతిని స్వాగతం చూస్తలేదు వారి వెంట వచ్చినటువంటి వారి వెంట వచ్చినటువంటి మంచిగా పురప్రముఖులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం అలాగే ఈ టోర్నమెంట్ కింది రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అథ్లెటిక్స్ ఆనందమాన్ గారికి అలాగే అందరికీ వివిధ జిల్లాల వచ్చినటువంటి సెక్రటరీస్ కి కోచెస్ మేనేజర్స్ కి క్రీడా పోషకులకి అందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం లేదు ఈ కార్యక్రమానికి వారు ఇక ముందు కూడా మనకు ఇలాంటి సహకారులు ఎల్లప్పుడూ కూడా అందిస్తారని కోరుకుంటున్నాం మేడం గత రెండు మూడు సంవత్సరాలతో కూడా మమ్మల్ని నిర్వహించాలని కోరుకున్నప్పటికీ ఒకటి ఒకటిన్నర సంవత్సరం లోపల నాలుగు వందల మీటర్ల సింథటిక్ ట్రాక్ మీ చేతిలో పెడతాం అని సగర్వంగా ప్రకటించడం జరిగింది వారికి సందర్భంగా మా అథ్లెటిక్స్ సంఘం తరఫున క్రీడాకారుల అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం అలాగే మా కింద కూడా నిన్న వేల అందుబాటులో ఉండి మా సహాయ సహకారాలు అందించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మేడం థ్యాంక్ యూ తర్వాత ఈనాటి రిపోర్ట్ని అందించాల్సిందిగా కార్యదర్శి గారిని కోరుతున్నాం కొట్టిరాళ్ళ సూర్యకమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం అదేవిధంగా వారితో వచ్చేసినటువంటి అధికార గణాన్ని కూడా పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరిన మరి టెన్త్ తెలంగాణ సబ్ జూనియర్ ఛాంపియన్షిప్ పోటీలకు మీరు అంత విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క పోటీలలో ముప్పై మూడు జిల్లాల నుంచి దాదాపు ఎనిమిది వందల పైచెల్పు విద్యార్థులు రెండు వందల మంది కోచ్ అండ్ మేనేజర్స్ దాదాపు మూడు వందల నాలుగు వందల పైగా బెయిట్స్ పాల్గొనడం జరిగింది మేడం మరి మీ అంతర్వలో ఈ యొక్క పోటీలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఈ యొక్క పోటీలను నిర్వహించడానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు మా యొక్క అసోసియేషన్ మెంబర్స్ అదేవిధంగా మరి క్రీడాకారులు సీనియర్ క్రీడాకారులు అంతా సహాయ సహకారాలతో మేము గత పదిహేను రోజులుగా ఈ యొక్క క్రీడా పోరే తెలంగాణ రాష్ట్ర ఈవెంట్ని ఆర్కెనైజెస్ బాలాజీ స్కూల్ యాజమాన్యానికి అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి ఇంకా ఈ కార్యక్రమానికి ముప్పై మూడు జిల్లాల నుండి వచ్చిన అథ్లెట్స్కి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పెద్దలందరికీ కూడా పేరు పెద్ద నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఎవరైతే ముప్పై మూడు జిల్లాల నుండి వచ్చిందో అథ్లెట్స్ అందరికీ కూడా అభినందనలు అలాగే నా శుభ ఆశీసులు కూడా తెలియజేస్తున్నాను మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక స్పోర్ట్స్ హబ్గా మార్చాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు నిజానికి భారతదేశం మన ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న భారతదేశంలో స్పోర్ట్స్కి అథ్లెట్స్ కానీ మిగతా వేటికైనా కూడా అంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు క్రీడాకారులకు తగినంత ప్రోత్సాహం అనేది లభించట్లేదు మొత్తం మనం చూసిన ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం నుండి కేవలం ఒక సిల్వర్ ఐదు బ్రాంజ్ మెడల్స్ మాత్రమే అథ్లెట్స్ సాధించడం జరిగింది మనకన్నా ఎంతో చిన్నవైన జపాన్ కొరియా జపాన్ నలభై ఐదు మెడల్స్ కొరియా ముప్పై రెండు మెడల్స్ సాధించడం జరిగింది అయితే మన ఈ గ్రామీణ ప్రాంతాల్లో మన మట్టిలో ఎంత ఉన్నారో వాళ్ళందరినీ వెలికి తీయాలి అన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు కూడా ఒక స్పోర్ట్స్ స్టేడియంని అలాగే ఒక స్పోర్ట్స్ హబ్ లాగా ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నారు అథ్లెట్స్కి ఉత్తర కొరియా నుండి కోచ్లను కూడా తీసుకొచ్చి వాళ్ళకి శిక్షణ ఇప్పిస్తామని కూడా ప్రకటించడం జరిగింది దీంట్లో భాగంగానే మన మంచిర్యాల్లో కూడా సాయికుంటలో పదకొండు ఎకరాలలో ఒక స్పోర్ట్స్ స్టేడియం అంటే సింథటిక్ ట్రాక్ అలాగే స్విమ్మింగ్ పూల్ ఇండోర్ అవుట్డోర్ స్టేడియంస్ ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం పంతొమ్మిది కోట్ల నిధులను ఆల్రెడీ యుద్ధం చేయడం జరిగింది త్వరలోనే ఆ స్పోర్ట్స్ స్టేడియం పనులు కూడా ప్రారంభమవుతాయి అలాగే ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తే నాలుగు జిల్లాలలో మాత్రమే స్పోర్ట్స్ స్కూల్స్ ఉన్నాయి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఒక స్కూల్ ఉంది అయినా కూడా ప్రేమిసాగారావు గారు మన ప్రాంతంలో కూడా ఒక స్పోర్ట్స్ స్కూల్ అనేది ఏర్పాటు చేయాలని ఆయన ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది త్వరలోనే వారు మన కోరిక మందించి శాంక్షన్ చేస్తే మన పిల్లలకు కూడా ఇక్కడ ఉన్న ఈ మట్టిలో ఉన్న మాణిక్యాలను కూడా వెలికి తీసి వాళ్ళకి కూడా ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో శిక్షణ ఇప్పించి ముందు లో కూడా పాల్గొనే విధంగా ట్రైన్ చేయాలి అని చెప్పేసి ఆశిస్తున్నాం అమ్మ నేను ఇక్కడ ఉన్న చిన్నారులందరికీ కూడా ఒక తల్లిలాగా మీరందరూ మీ జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని అలాగే ఏదైతే మీరు ఇంట్రెస్ట్ పెడుతున్నారో ఈ స్పోర్ట్స్లో అథ్లెటిక్స్లో మీరు అందరు వృద్ధి సాధించి మన రాష్ట్రానికి అలాగే మన దేశానికి కూడా இந்த நேமா பார் காம்பர்

कांग्रेस कमिटी वाली मेडल सरमन चेवल सिंधिका वार्तो पाटो मिता अधिकल अंदर नहीं गुड़ा पालगन वाल सिंधिका को क्या नहीं एक आप बोलो पानी को जाए माउस में मास्टर सिल्वर में इन्हें इन्हें आप सिल्वर मेडल ऋषि సరే ఒకసారి నిల్చోండి ఒకసారి నిల్చోండి సార్